దాసుని కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెడుతున్న జ్యోత్స్న నిజ స్వరూపాన్ని కార్తీక్ చూపించటంతో జ్యోత్స్న దాసు కూతురని నిజం చెప్పేసిన పారు. ఇంతకు దాసుని కిడ్నాప్ చేయడమేంటి జ్యోత్స్న? మరి చిత్రహింసలు పెట్టడమేంటి? ఆ విషయం కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? మరి పారిజాతానికి ఆ నిజాన్ని ఎలా చూపించాడు? జ్యోత్స్న నిజ స్వరూపాన్ని పారిజాతం ఎలా తెలుసుకుంది? జ్యోత్స్న దాసు కూతురని పారిజాతం ఎవరికి చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న దాసు ఇద్దరూ కూడా చాలా హోరాహోరీగానే మాట్లాడుకుంటారు. నువ్వు ఆల్రెడీ అన్నిటికీ తెగించే ఉన్నావు కాబట్టి శివనారాయణ గారి దగ్గరికి తీసుకువెళ్ళి నీతో నిజం చెప్పిస్తాను పదా అని చెప్పి దాసు అంటాడు. ఆ మాటలతో జ్యోత్స్న, నన్ను చంపేయ్, ఎందుకు ఇదంతా? అసలు నువ్వు నీ కూతురు జీవితంలో ఏదైనా చేయాల్సింది ఉంది అంటే అది దీప ఈ ఇంటి వారసురాలనే నిజాన్ని బయట పెట్టకపోవటం మాత్రమే. మిగతా అంతా నీ కూతురి జీవితం సెట్ అయిపోయింది. ఎందుకు కాశీగాడ్లాగా ఎటికీ కాని జీవితాన్ని నన్ను బ్రతకమంటావా ఏంటి అని చెప్పేసేసి మాట్లాడేసరికి ఇక అప్పుడు దాస్ అయితే, నేను ఒక్క మాట చెప్తున్నాను గట్టిగా విను. ఏంటంటే నువ్వు ఇప్పటి వరకు దీపజోలికి వెళ్ళావు, ఊరుకున్నాను. కానీ ఈసారి దీపజోలికి గాని దీప కడుపులో ఉన్న బిడ్డ జోలికి గాని వెళ్ళావంటే ఇక నీ పతనం అక్కడితో మొదలైపోయినట్టే. గుర్తుపెట్టుకో జ్యోత్స్న, తొందరలోనే నీ గురించి నిజం బయటపడబోతోంది, ఆ దానికి నువ్వు సిద్ధంగా ఉండు అని చెప్పి దాస్ వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న ఇంట్లోకి వచ్చి చాలా కోపంగా చాలా ఆవేశంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత దాస్ నెంబర్కి కార్తీక్ ఫోన్ చేస్తాడు. మావయ్య అని చెప్పని అంటే, చెప్పు కార్తీక్ అని చెప్పని అంటాడు. ఏం లేదు, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు అని చెప్పని అంటే, ఇప్పుడే నా కూతురు నాకు వార్నింగ్ ఇచ్చింది అని చెప్పని అంటే, నాకు తెలుసు మావయ్య, నేను చూస్తూనే ఉన్నాను, కాకపోతే దగ్గరలోకి వచ్చి వినడానికి వీలు పడలేదు అంటే నేను గట్టిగానే చెప్పాను, దీపజోలికి కానీ దీప బిడ్డ జోలికి కానీ వస్తే ఇక నీ పతనం మొదలవుతుందని చెప్పి అనగానే, సరే మావయ్య నువ్వైతే జాగ్రత్త అంటూ ఉండగానే అలాగే అల్లుడు అంటూ ఉంటాడు తప్ప దాసు మాట నోట్లోంచి రాకుండా ఉంటుంది. మావయ్య మావయ్య అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటే దాసు మాట వినిపించదు సరికదా, దాసు అల్లుడు అల్లుడు అని చెప్పి చాలా కష్టంగా అంటూ ఉంటాడు. ఎవరో దాసుని కిడ్నాప్ చేశారు అనేది కార్తీక్కి అర్థమైపోతుంది. దాసు అలా పిలుస్తూ పిలుస్తూ సడన్గా ఇంకా ఆఫ్ అయిపోతుంది అనమాట ఫోను. అయిపోయేసరికి కార్తీక్ అయితే చాలా కంగారు పడతాడు. మామయ్య ఇప్పుడు ఎటు వెళ్ళాడు? ఎక్కడ మామయ్యని కిడ్నాప్ చేసుంటారు? ఎవరు కిడ్నాప్ చేసుంటారు? ఒకవేళ జ్యోత్స్నకి ఇదంతా అంటే వార్నింగ్ ఇచ్చి బయలుదేరాడు కాబట్టి జ్యోత్స్న కిడ్నాప్ చేయించిందా అని ఆలోచిస్తూ ఇక కార్తీక్ అయితే దాస్ కోసం వెతుకుతూ ఉంటాడు. రాత్రంతా వెతుకుతాడు, ఎక్కడా కనిపించడు. ఇక ఎవరికి చెప్పకుండా ఎవరికి తెలియకుండా కార్తీక్ అయితే వెతుకులాట మొదలు పెడతాడు. ఎంత వెతికినా దాసు జాడైతే తెలియకుండా ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ అయినటువంటి పోలీస్కి దాసు ఫోన్ నంబర్ అది ఇచ్చి ఎక్కడుందో ట్రేస్ చేయమని చెప్పాను అంటే, ఇక అది మోగుతోంది కానీ ఎక్కడుందో అదే మోగుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు అంటాడు. అనేసరికి ఏ ఏరియాలో మోగుతుందో చూడు అని చెప్పేసేసి చెప్తే, సరే నేను ఏరియా ట్రేస్ అవుట్ చేయించి నీకు చెప్తాను కార్తీక్ అని కార్తీక్ ఫ్రెండ్ చెప్తాడు. ఇక ఆ విషయం తెలుసుకున్న తర్వాత పారిజాతం దగ్గరికి వచ్చి దాస్మావకి ఫోన్ చేశావా అని చెప్పని అంటే, లేదురా చెయ్యాలి, వాడెక్కడికో తీర్థయాత్రలకు వెళ్తున్నాను, ఇప్పట్లో రాను అని చెప్పి చెప్పాడు అని అనగానే, అవునా సరే మధ్య మధ్యలో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు, ఎందుకంటే ఆయనకున్నది మీరు మాత్రమే కదా, నీకు మాత్రం ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, అది ఎంతసేపు మనవరాలని మనవరాలు తోకపట్టుకు తిరగడం కాదు అంటే, అవునరా నిజమే, నా కొడుకు లేకపోతే నాకు ఈ మనవరాలతో పని ఉంది అని చెప్పని అనగానే, సరే అయితే జాగ్రత్త అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. పారిజాతం ఫోన్ చేస్తుందేమోనని చూస్తూ ఉంటే పారిజాతం ఫోన్ చేస్తుంది కానీ అవతల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇక ఈలోపు జ్యోత్స్న తన గదిలోంచి చాలా ఫాస్ట్గా బయటకు వస్తుంది. వచ్చి ఇక గబగబా వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్నటువంటి జ్యోత్స్నని ఫాలో అవుతాడు కార్తీక్. అలా వెళ్ళినటువంటి జ్యోత్స్న ఊరి చివర ఉన్నటువంటి ఒక గొడవం దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళినటువంటి జ్యోత్స్న కార్ని ఎవరికి కనిపించకుండా షెడ్లో పెట్టేసి గబగబా లోపలికి వెళ్తుంది. కార్తీక్ కూడా జ్యోత్స్న కనిపించకుండా జాగ్రత్తగా తన బైక్ని పార్క్ చేసేసి జ్యోత్స్న వెనకాలే లోపలికి వెళ్తాడు, జ్యోత్స్న కనిపించకుండా. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత క్లాప్స్ కొట్టుకుంటూ వెళ్ళి, సూపర్, నేను ఎలా చెప్పానో అలాగే రెడీ చేశారు. ఏంటి నాన్న బాధగా ఉందా, నొప్పిగా ఉందా? నువ్వు చేసిన పనులకి నా మనసు కూడా ఇలాగే బాధపడింది, నొప్పులు పడింది తెలుసా అనగానే, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, అసలు నువ్వు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పని అంటే, ఎందుకా నువ్వు వెళ్లేవాడివి వెళ్లకుండా నాకు వార్నింగ్ ఇచ్చావు చూడు, నాకది నచ్చలేదు. దీపని దీప కడుపులో బిడ్డని నేనేం చేయకూడదా? చేయకుండా దాన్ని తీసుకొచ్చి అక్కడ సింహాసనం మీద కూర్చోపెట్టి మహారాణి పట్టాభిషేకం చేసేసి హ్యాపీగా ఉండమ్మా అని చెప్పని నేను నోరు మూసుకుని పక్కకు వెళ్ళాలా అంటూ ఉంటే, తన స్థానాన్ని తనకివ్వటానికి కూడా నువ్వు బాధపడుతున్నావంటే ఎందుకు ఇవ్వాలి? నేనేమైనా తనని బయటకు గెంటేశానా? లేకపోతే ఈ స్థానం నాకు కావాలని అడిగానా? నాకు ఇచ్చిన స్థానాన్ని నేను తిరిగి తీసుకుంటాము అని చెప్పానంటే ఎలా ఊరుకుంటాను? అది దీపైనా సరే ఎవరైనా సరే ఎవరిని నేను స్పేర్ చేయదలుచుకోలేదు అని చెప్పని అనేసరికి, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు జ్యోత్స్న అని చెప్పని అంటాడు దాసు. తప్ప తప్పున్నారా అంటూ దాసు చెంప మీద కొడుతుంది. ఒక్కసారిగా కార్తీక్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. చెప్తాను జ్యోత్స్న, నేను కాదు, నీకు ఎవరు బుద్ధి చెప్పాలో వాళ్లే చెప్తారు, నీ నిజ స్వరూపాన్ని ఎవరు బయట పెట్టాలో వాళ్లే బయట పెడతారు అనుకుంటూ గబగబా ఇక కార్తీక్ వెనక్కి వచ్చేసి పారిజాతం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి దాస్మావి ఫోన్ తీశాడా అంటే, ఫోన్ తీయట్లేదురా, ఏమైపోయాడో ఏంటో అని చాలా కంగారుగా ఉంది అని చెప్పని అనేసరికి, నీ మనవరాలను ఒకసారి అడిగి చూడు అనగానే, ఏమైందిరా అంటే, చూడుపారు, ఇప్పటి వరకు నువ్వేం చేశావు, ఏంటి, ఎలా మాట్లాడావు ఇదంతా నేను పట్టించుకోను. కానీ ఈ ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు చేశావంటే ఖచ్చితంగా నీ కొడుకు నీకు దొరుకుతాడు అంటే, దొరకటమేంట్రా, ఎవరైనా ఎత్తుకుపోయారా ఏంటి అంటే, ఎవరెత్తుకుపోయారో, ఏం చేస్తున్నారో, నీ కొడుకు ఎలా ఉన్నాడో నువ్వే చూద్దుగాని, నువ్వు ముందెళ్ళి నీ మనవరాల్ని దాసు ఫోన్ తీయట్లేదు, నీకేమన్నా కాల్ చేశాడా అని చెప్పని అడుగు అనగానే, ఇక సరేనని చెప్పి నువ్వు రారా అంటుంది. నేను దూరంగా ఉంటాను అడుగు అంటాడు. ఇక వెళ్ళి జ్యోత్స్నని అడిగేసరికి, నాకేం తెలుసు, నాకు తెలీదు అని చెప్పని అంటుంది. అనేసరికి నువ్వెందుకే కంగారు పడుతున్నావు అని అంటే, కంగారా, నాకెందుకు కంగారు, నీ కొడుకైనా ఊళ్ళు పట్టి తిరుగుతానని చెప్పి చెప్పే వెళ్ళాడుగా అని అంటే, సరే అయితే నీకైతే తెలీదుగా అంటుంది. నాకు తెలీదు అని చెప్పని అనగానే ఇక కార్తీక్ దగ్గరకు వచ్చి, ఏంట్రా నాకు తెలీదంటుంది అని చెప్పని అంటే, సరే రేపు జ్యోత్స్న బయటికెళ్లే టైంకి నువ్వు రెడీగా ఉండు, నాతో పాటు నువ్వురా, నీకు నేను చూపిస్తాను దాస్మావయ్య ఎక్కడున్నాడో, ఎవరు దాస్మావయ్యని ఎక్కడ దాచిపెట్టారో అని చెప్పని అంటే, సరేరా అయితే అని చెప్పి రెడీగా ఉంటుంది పారిజాతం. ఏరా వెళ్దామా అంటే, ముందు నీ మనవరాలు బయలుదేరని అనగానే, బయలుదేరమని చెప్పనా అంటుంది. ఎక్కడికి బయలుదేరమని చెప్తావు, ఆవిడ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి, ఆవిడిని వెళ్ళనిస్తే మనం వెనకాల వెళ్ళొచ్చు అంటూ ఉండగానే ఈలోపు జ్యోత్స్న బయలుదేరుతుంది. అదిగో బయలుదేరింది పద అని చెప్పి, నువ్వు నా బండి మీద వెనకాల కూర్చో అని అంటే, ఆ సరేరా అని కార్తీక్ వెనకాలే బండి మీద ఇక పారిజాతం కూర్చుంటుంది. ఇక డైరెక్ట్గా జ్యోత్స్న ఎక్కడికైతే వెళ్తుందో అక్కడికి తీసుకెళ్తాడు. ఇదేంట్రా ఇంత ఊరి చివరికి వచ్చింది, ఇక్కడెవరున్నారు అని అంటే, చూద్దుగాని పదా అని చెప్పి ఇక జ్యోత్స్న వెనకాలే కార్తీక్ పారిజాతం ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ దాసు కట్టేసి ఒంటి నిండా గాయాలతోటి కూర్చునుంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇది అంటే, అదే నీ కూతురు, సారీ నీ మనవరాలు చేసిన నిర్వాకం. దాసు మామయ్య ఏదో రహస్యం బయట పెట్టకూడదంట, అందుకోసం అని చెప్పేసేసి దాసు మామయ్యని కిడ్నాప్ చేసి ఈ రకంగా చిత్రహింసలు పెడుతోంది. నిన్నే నాకు తెలిసింది. నిన్న నీ మనవరాలు వస్తున్నప్పుడు నేను వెనకాలే వచ్చాను. నిన్న చూసిన దగ్గర నుంచి కళ్ళంట నీళ్లు తిరుగుతున్నాయి. కానీ నిన్ను తీసుకొచ్చి నేను చూపించాలి. అది కూడా ఎప్పుడు చూపించాలి? నీ మనవరాలు నీ కొడుకుని హింస పెడుతున్నప్పుడే చూపించాలి. అప్పుడే కదా నీ కళ్ళు తెరుచుకుంటాయి. అందుకే ఈ నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఆగాను అంటే, అది హింసలు పెడుతుందా అని అంటూ ఉంటే, ఏంటి ఆనందంగా ఉన్నావా? ఇక దీపని ఎవ్వరూ కాపాడలేరు. స్కెచ్ వేసేశా, ఈ రోజే ముహూర్తం పెట్టా దీప కడుపులో ఉన్న పిండాన్ని ముక్క ముక్కలు చేయటానికి అని చెప్పనంటే, జ్యోత్స్న ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అంటాడు దాసు. నువ్వు నా కన్న తండ్రివని తెలిసి, నువ్వు నా రహస్యాన్ని బయట పెడతావని తెలిసి నిన్ను చంపటానికి ఆ రోజు రాడ్తో కొట్టాను, బ్రతికి బట్ట కట్టావు. ఇక ఇప్పుడు మాత్రం చావటం నీ వల్ల కాదు, బ్రతకటము నీ వల్ల కాదు. ఎందుకంటే నువ్వు చావాలా బ్రతకాలా అనేది నిర్ణయించేది నేను, ఇక నువ్వు నా చేతుల్లో ఉంటావు అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటే ఒక్కసారిగా పారిజాతం ఏంట్రా ఇది అంటూ ఉండగానే అక్కడ పక్కనే ఉన్నటువంటి కర్ర తీసుకుని దాసు తల మీద కొడుతుంది. ఒక్కసారిగా దాసు తల మించి రక్తం బడబడా కారుతూ ఉంటుంది. నా బిడ్డను చంపేస్తుందిరా అని అనగానే, నేను ఇప్పుడు జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాను, కానీ ఇప్పటికైనా జ్యోత్స్న ఎలాంటిదో ఏంటో నీకు అర్థమైందా? కన్న తండ్రిని చూడదు, నువ్వు సొంత నానమ్మవని చూడదు అంటే, ఒరే ఏం మాట్లాడుతున్నావు అంటే, ఇంకా దాయకపారు నాకంతా తెలుసు అంటాడు. నీకే తెలియటం కాదురా, అందరికీ తెలిసేలా చేస్తాను, ముందు దాసుగాని కాపాడి తీసుకురారా అంటే, అబ్బా నేను కాపాడి తీసుకొచ్చాక నువ్వు అక్కడ చెప్పకపోతే అంటే, లేదురా చెప్తాను పద, కావాలంటే ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళమంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమండి ఏమండి ఒకసారి రండి, దశరథ సుమిత్ర అని చెప్పి అందరినీ పిలుస్తూ ఉంటుంది. కాంచన వాళ్ళని కూడా కార్తీక్ అక్కడికి రమ్మంటాడు. దాంతో ఇక అందరూ వచ్చేసరికి అక్కడ జ్యోత్స్న దాస్ దగ్గర ఉంటుందన్నమాట. అందరితోటి నన్ను అందరూ క్షమించండి, నన్ను అందరూ క్షమించండి, ఎందుకంటే నేను తీరని ద్రోహం చేశాను ఇంటికి అని అంటే, ఏం చేశావు, ఎందుకలా అంటున్నావు అని చెప్పని అంటాడు శివనారాయణ. ఏం చేశానా, నేను చేసిన ద్రోహానికి నాకు పుట్టగతులుండవండి. సుమిత్రకు పుట్టిన బిడ్డని నేను చంపేయమని చెప్పి సైదులు చేతికిచ్చి నా కొడుక్కి పుట్టినటువంటి జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర పక్కన పడుకోబెట్టానండి. నాది చాలా తప్పండి, నన్ను క్షమించండి, నేను చాలా తప్పు చేశానండి అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి నువ్వు చెప్తుంది నిజమా అంటాడు. నిజంగా నిజమండి, నా కొడుకుని ఇప్పుడు జ్యోత్స్న చంపేస్తుందండి, ఈ రహస్యాన్ని ఎక్కడ బయట పెడతాడోనని చెప్పి నా కొడుకుని జ్యోత్స్న చంపేస్తుందండి అంటే, రహస్యం ఇది బయట పెడతాడని కాదు నీ కొడుకుని చంపుతోంది, ఈ ఇంటి వారసురాలు ఎవరో నీ కొడుక్కు తెలుసని అనగానే, నా కొడుక్కి తెలుసా? తెలుసుండొచ్చు, మరి జ్యోత్స్నకి అంటుంది. జ్యోత్స్నకు కూడా తెలుసు అంటాడు. ఏంటి జ్యోత్స్నకి ఇంటి వారసురాలు తెలుసా? ఎవర్రా కార్తీక్ అంటే, దీప, దీపే ఇంటి వారసురాలు. ఆ విషయం తెలిసే దీపను చంపటానికి 100 రకాల ప్రయత్నాలు చేసింది అనగానే, అందుకేనా నిన్న దీప గర్భవతి అనగానే దాని గుండెల్లో రైళ్లు పరిగెట్టినంత పనిచేసింది. అయితే ఇక దీపను కూడా బ్రతకనివ్వదది, ఏమండి నా కొడుకుని కాపాడండి అంటూ ఉంటుంది పారిజాతం. ఇక కార్తీక్ ఏం చేస్తావంటే, ఆల్రెడీ పోలీసులకు ఫోన్ చేశాను తాత, వాళ్ళు వెళ్లే ఉంటారు, జ్యోత్స్నని అరెస్ట్ చేస్తారు, దాస్మావిని ఇంటికి తీసుకొస్తారు, నేను హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పాను, మనం వెళ్ళొచ్చు అని చెప్పని అంటాడు. ఈలోపే ఎస్ఐ ఫోన్ చేసి హాస్పిటల్లో దాస్ని జాయిన్ చేశానని చెప్పేసరికి ఇక కార్తీక్ అయితే పదండి అందరం వెళదాం అంటే, నేను వచ్చిన తర్వాత నీతో మాట్లాడతాను పారిజాతం, కానీ వచ్చాక నా గుమ్మంలోంచి బయటకు వెళ్ళటానికి సిద్ధంగా ఉండు అంటాడు శివనారాయణ. మొత్తానికి ఈ విధంగా పారిజాతం నోటితో పారిజాతం నిజం బయట పెట్టేలా కార్తీక్ అయితే జ్యోత్స్న చేసినటువంటి పనిని అవకాశంగా తీసుకుంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇలా జరిగితే బాగుండు అని మీకు అనిపిస్తే వెంటనే ఈ వీడియోకు లైక్ చేసి కామెంట్ రూపంలో ఎస్ అని చెప్పి టైప్ చేయండి. అండ్ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.